దేవుని స్తోత్రం.
చిన్న ప్రార్థన చేసుకొని వాక్యధ్యానంలోనికి వెళ్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ యొక్క ప్రధాన కార్యక్రమంలో నా తండ్రి మమ్మల్ని నుంచి ఈ శ్రేష్టమైన సమయం అందు ప్రభా మిమ్మల్ని స్తుతించుకొనడానికి, నా తండ్రి మీ వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభా మీరు కృప చూపించిన విధానం అంతటిని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ నిలబడిన నీ దాసుని నేను బలహీనుడు కనుక ప్రభా నన్ను మీరు బలపరుచుకొని నా తండ్రి మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకొని ఈ వాక్యం చేత మమ్మల్ని సంధించి నడిపించమని, వినిపించమని, గ్రహింపచేయమని బ్రతిమాలుకొంచు, విననరిగిన చెవులను గ్రహింపగలిగిన మనసులను మాకు అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఈ ప్రధాన కార్యక్రమము చాలా ప్రధానమైనది. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఎందుకనేది మనం వాక్యం వింటుండగా తెలుస్తుంది. ఈ ప్రధాన కార్యక్రమం చాలా ప్రధానమైనది.
విలువైంది.
ఈ ఆంధ్రేయ గారి కుటుంబంలో చివరి కుమార్తె కదా, అల్లుళ్ళ యొక్క బాధ్యత, అక్కల యొక్క బాధ్యత తీరిపోతుంది కాబట్టి ఇది చాలా ప్రధానమైంది. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఇంకా ఎందుకు ప్రధానమైందంటే తీద్దాం వాక్యం తీద్దాం. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగవ వచనం. ఇది అందరికీ తెలిసిన వాక్యమైనప్పటికీ ఇది చదివించకుండా కార్యక్రమాలు జరగవు.
వివాహము అన్ని విషయములలో ఘనమైనది గాను.
చాలండి, చాలా, ఒక్క మాట చాలు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
వివాహము అన్ని విషయంలో ఘనమైనది.
అన్ని విషయంలో ఘన ఘనమైనది.
ఈ వివాహం జరగాలంటే మొట్టమొదటిగా ప్రధానంగా జరగాల్సింది ఏంటి? ప్రధానం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఒక వ్యక్తితో ప్రధానం చేయబడిన తర్వాత మ్యాక్సిమం పెళ్ళి అయిపోయినట్లే. మరి ఏ విషయంలో మనకు అది నిర్దిష్టమైపోయింది. అయితే ప్రియ దేవుని పిల్లలారా, ఎందుకు ప్రధానమైందంటే ఈ కుటుంబ వ్యవస్థ అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఈ కుటుంబ వ్యవస్థ సక్రమంగా లేకపోతే దేశాలు, సామ్రాజ్యాలు నిలువున కూలిపోతాయి. కాబట్టి కుటుంబ వ్యవస్థ చాలా ప్రధానమైనది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయాలు మరొక మాట చదువుకొని ముందుకెళ్దాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం చదువుదాం.
కాబట్టి యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు
కాబట్టి యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు
నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండా వలెనని అవకాశం ఇయ్యకుండా ఉండవలెనని.
నిందించుటకు విరోధికి. హల్లెలూయా. ఈ యొక్క వివాహ వ్యవస్థ ఎందుకు ప్రధానమైంది, ప్రధాన కార్యక్రమం ఎందుకు ప్రధానమైంది అంటే, యవ్వన స్త్రీలట ఏం చేయాలట?
వివాహం.
వివాహం చేసుకోవాలి. మొట్టమొదటిగా యవ్వన స్త్రీలు వివాహం చేసుకోవడం వల్ల వ్యవస్థ ఖరాబు కాదు. మొట్టమొదటిగా వ్యవస్థ నాశనం కావడానికి కాకుండా ఉంటుంది. అయితే రెండవది ఏంటంటే, అందులో ఆ వచనం రాబడిన రెండో భాగం ఏంటంటే పిల్లల్ని కనాలి. పిల్లల్ని కనాలి అంటే ప్రియ దేవుని పిల్లలరా, మన కోసమో లేకపోతే సమాజం కోసమో ఎవరికో వివాహం చే చేయడం కోసమో కాదు, కానీ దేవుని కొరకై పెంచడానికి కనాల. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవుని నామానికి మహిమ తెచ్చే, కీర్తి తెచ్చే పిల్లల్ని పిల్లల్ని మనం కనాలి, ఆ విధంగా పెంచాలి.
పెంచాలి.
ఇందుకు ప్రధానమైంది వివాహ వ్యవస్థ. ఎందుకు ఘనమైంది అంటే, ఈ ప్రధాన కార్యక్రమం ఎందుకు ప్రధానమైనది, ప్రాముఖ్యమైనది అంటే, మనము వ్యవస్థను నాశనం చేయకుండా ఉండేటటువంటి పిల్లలు మనకు కావాలి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఈరోజు చాలామందికి పిల్లలు ఉన్నారు, కానీ ఇందాక అయ్యగారు చెప్పినట్టు యవనస్తుడికి ఏమి ఇవ్వద్దట?
బైకు,
బైక్ ఇవ్వద్దట. పాస్టర్ అయ్యకి ఏమి ఇద్దట?
మైకు.
మైక్ ఇవ్వద్దట. మాకు ఇస్తే అవి రై రై అని వెళ్ళిపోతూనే ఉంటాయి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఈ పిల్లల్ని కనే విషయంలో మనము ఎలా కని ఎలా పెంచాలని, ఎందుకోసం కనాలంటే దేవుని నామ మహిమార్థమై పిల్లలు కనాలట. మూడవ భాగం ఏంటంటే, మనమట ఆమె ఎవరట? కుటుంబానికి యజమానురాలుగా ఉంటుంది, గృహ పరిపాలన వ్యవస్థాధికారి ఆమె.
జరిగి
హల్లెలూయా. స్త్రీ ఈ వ్యవస్థను బాగు చేయడంలో చాలా ప్రాముఖ్యమైన ప్రధానమైన పాత్ర వహిస్తుంది. ఈ ప్రపంచ వ్యవస్థ, ప్రపంచం మొత్తం బాగుండాలంటే రెండు వందల యాభై దేశాలు బాగుండాలి. దేశాలన్నీ బాగుండాలంటే రాష్ట్రాలు బాగుండాలి, రాష్ట్రాలన్నీ బాగుండాలంటే జిల్లాలు బాగుండాలి, జిల్లాలన్నీ బాగుండాలంటే మండలాలు బాగుండాలి, మండలాలన్నీ బాగుండాలంటే గ్రామం బాగుండాలి, గ్రామాలు బాగుండాలంటే కుటుంబం బాగుండాలి. కుటుంబం బాగుండాలంటే ఎక్కడికి రావాలి? ఇప్పుడు స్త్రీ దగ్గర రావాలి.
స్త్రీలు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఒక కుటుంబం కూలిపోవాలన్నా, రాజ్యాలు కూలిపోవాలన్నా, దేశాలు కూలిపోవాలన్నా ఎక్కడుంది కీ?
స్త్రీ
ఆమేన్. భలే చెప్తున్నారు మీరు, వెరీ గుడ్, చాలా మంచోళ్ళు. ఎక్కడుందంటే సమాజం యొక్క పురోగతి ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే అమ్మ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక స్త్రీ దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ఒక అమ్మ, ఒక స్త్రీ కుటుంబ వ్యవస్థను ఎలా కాపాడుతుందో, పిల్లల్ని ఎలా పెంచుతుందో దాన్ని బట్టి మాత్రమే ప్రపంచం బాగుపడుతుంది, దేశాలు బాగుంటాయి. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, నేను ఎక్కువసేపు మిమ్మల్ని విసిగించను, కానీ ప్రాధాన్యమైనటువంటి విషయాలు ప్రధాన కార్యక్రమంలో ప్రధానమైనది ఏంటంటే వివాహ వ్యవస్థ చాలా ఘనమైంది. ఈ వివాహ వ్యవస్థని చాలామంది చిందరవందర చేసి కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. కానీ దీనిని మనం కరెక్ట్గా ఉపయోగించుకోవాలి. కానీ దేశ చరిత్రని మార్చగలిగే పుత్రులను కనగలం.
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ప్రపంచ చరిత్ర యేసుక్రీస్తు ప్రభువారిని కన్నది మరియా. ఇంతవరకు అంతకంటే గొప్ప కుమారుడు ఎవరు పుట్టలేదేమో. ఆయన మూడున్నర సంవత్సరాలే సేవ చేశారు, కానీ ప్రపంచ చరిత్రని ఒక్కసారిగా ఆయన వైపు చూచే విధంగా మలుచుకున్నాడు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుందంటే ఆయన కృప కదా. ఆయన కృప లేకపోతే మనం ఏమి చేయలేం.
చేయలేం.
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వివాహ వ్యవస్థను దేవుడే ఏర్పరిచారు. ఆ రోజు మొట్టమొదటి స్త్రీ అవ్వగారు దేవుడు చెప్పిన మాట వినకపోవడం వలన ఏం జరిగింది? ప్రపంచంలోకి ఏమొచ్చేసింది?
పాపం.
భయంకరం. ప్రపంచ ప్రజలన్నీ ఆ ఒక్క స్త్రీ వల్ల అందరికీ ఏమొచ్చింది?
పాపం.
పాపం ఆపాదించబడింది. తర్వాత మరియా గారి ద్వారా ఏమొచ్చింది ఈ లోకానికి?
రక్షణ.
స్త్రీ వ్యవస్థను, స్త్రీలను దేవుడు ఎప్పుడు తక్కువ చేయలే. ఆమె చేసిన తప్పుకి మరలా స్త్రీని గొప్ప చేయాలనుకున్నాడు దేవుడు. చేసుకొని ఏం చేసిండు? మరియ ద్వారా, కన్యక ద్వారా, ఒక స్త్రీ ద్వారా ఈ యొక్క ప్రపంచంలోనికి వచ్చి పాపాన్ని జయించే శక్తి ఎవరి నుంచి ఉద్భవించింది? కన్య మరియలో నుంచి ఉద్భవించింది, యేసుక్రీస్తు ప్రభువారిగా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
కనుక ఈ యొక్క వివాహ వ్యవస్థ దేవుడే ఏర్పాటు చేశాడు. ఈ వ్యవస్థ ద్వారా ప్రపంచానికి మంచి జరుగుతుందని దేవుడు నిర్ణయించాడు. ఎందుకంటే యవ్వన స్త్రీలు, యవ్వన పురుషులు కట్టు తప్పిపోకుండా, క్రమశిక్షణ దాటిపోకుండా ఉండుట కొరకు దేవుడే ఏర్పరిచినటువంటి ఒక శ్రేష్టమైన వ్యవస్థ. శ్రావ్య అర్థం తెలుసా మీ ఎవరికి? మీకైనా ఎవరికైనా? హల్లెలూయా.
దేవుని
ఏంటిది? మంచిది, శ్రేష్టమైనది, మంచిది. చెల్లికి వాళ్ళ నాన్నగారు మంచి పేరు పెట్టారు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
అందరికి భలే పెట్టారు కదా పేర్లు, నవ్య, దివ్య, కావ్య, శ్రావ్య.
కావ్య, శ్రావ్య.
ఆ రోజుల్లోనే ఎంత బాగా ఆలోచించాడు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ప్రియ దేవుని బిడ్డలారా, అట్లాంటి తల్లిదండ్రులు ఉండాలి. ఎందుకంటే స్పష్టంగా ఆలోచించగలగాలి, స్పష్టంగా పెంచగలగాలి. వాళ్ళని లోకం మీదకి వదిలితే చరిత్రలో తిరగరాయాలి అంతే ఇక.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
మంచి దైవజనులను, పెద్దవారిని, పెద్ద అల్లుడిని సంపాదించుకున్నారు. పెద్ద బిడ్డగా, పెద్దగా అల్లుడు, పెద్ద కొడుకు అనాలి ఒక రకంగా. వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారు?
ఎన్ని తింటది?
వాళ్ళ కుటుంబాన్ని కడుతున్నారు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
అయితే మనం ఎప్పుడైనా మంచి సాంగ్ విన్నాం అనుకోండి, మంచి మెలోడీ సాంగ్ విన్నాం అనుకోండి, ఏమంటారు? బా, ఈరోజు నేను శ్రావ్యమైన సంగీతం విన్నా అంటారు. అవునా? అంటే మంచి పేరు. చెల్లి కూడా అటువంటి మంచి పేరు సంపాదించుకుంది. గృహ యజమాని ఇప్పుడు ఆమె కాబోయే గృహ గృహ యజమాని. ఆ కుటుంబానికి ఆమె ఎవరు? పరిపాలనా అధ్యక్షురాలు. కొంతమంది పాస్టర్లు సెల్ సెల్ ఫోన్లో ఏమని ఫీడ్ చేసుకుంటారు తెలుసా? మై వైఫా కాదు, సీఎమ్మా? కొంతమంది సీఎం, కొంతమంది పాస్టర్లు ఏమని ఫీడ్ చేసుకుంటారంటే హోమ్ మినిస్టర్ అని పెట్టుకుంటారు. హల్లెలూయా. ఏంటంటే హోమ్ మినిస్టర్ నిజంగానే కదా, ఆమె గృహంలో మంత్రే కదా, ఆమె సలహాలు లేకపోతే హల్లెలూయా. కనుక చెల్లి కూడా అదే విధంగా తన భర్తకు మంచి సలహాదారుడిగా ఉండాలని, కుటుంబ కట్టు కుటుంబ కట్టుబాట్లను పాటిస్తూ, దేవుని యొక్క కట్టడలను అనుసరిస్తూ ఆమె యొక్క కుటుంబాన్ని అలాగే దేశాన్ని కట్టాల్సిందిగా కోరుకుంటూ చెల్లిని దీవిస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. చెల్లికి నా యొక్క నిండు దీవెనలు యేసుక్రీస్తు నామంలో కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. చిన్న ప్రార్థన.